స్వాగతం మీ తెలుగు టైం టీవీకి. ప్రతిరోజూ కొత్త ఆలోచనలు, ఉపయోగకరమైన వ్యాపార సమాచారంతో మీ ముందుకు వస్తున్నాం. ఇప్పుడే వినండి, ఖాళీగా కూర్చోవద్దు, కార్ వాషింగ్ సెంటర్ ప్రారంభించండి. ఆధునిక యుగంలో కార్ల సంఖ్య పెరుగుతున్న కొద్దీ కార్ వాషింగ్ సేవలకు డిమాండ్ కూడా పెరుగుతోంది. సరైన ప్రణాళికతో నెలకు డెబ్బై వేలు రూపాయల లాభం, సంవత్సరానికి ఎనిమిది పాయింట్ ఐదు లక్షల ఆదాయం సంపాదించవచ్చు. ఇప్పుడు వ్యాపార లెక్కలు చూద్దాం. ఒక కార్ వాష్ ఛార్జీ రెండు వందలు రూపాయలు. రోజుకు ఇరవై కార్లు కడిగితే రోజువారీ ఆదాయం నాలుగు వేలు రూపాయలు. నెలవారీ ఆదాయం లక్షా ఇరవై వేలు రూపాయలు. ఖర్చులు విద్యుత్, నీరు, కార్మిక ఖర్చులు యాభై వేలు రూపాయలు. నికర లాభం డెబ్బై వేలు రూపాయలు. సంవత్సరానికి ఆదాయం ఎనిమిది లక్షల నలభై వేలు రూపాయలు. ఎందుకు కార్ వాషింగ్ సెంటర్? తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం, ఎప్పటికీ కొనసాగే వ్యాపారం, తక్కువ సిబ్బందితో నిర్వహించవచ్చు, అధునాతన యంత్రాలతో త్వరగా సేవలు అందించవచ్చు. మొదలుపెట్టడానికి ఉత్తమమైన ప్రదేశాలు: ప్రధాన రహదారుల పక్కన, అపార్ట్మెంట్ మరియు కమర్షియల్ ప్రాంతాల దగ్గర, పెట్రోల్ బంక్లు, గ్యారేజ్ల సమీపంలో. విజయానికి కీలకమైన అంశాలు: మంచి నీటి సరఫరా ఉండాలి, క్వాలిటీ సర్వీస్ అందించాలి, ఆన్లైన్ మరియు సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేయాలి, ప్రత్యేకమైన ఆఫర్లు అందించాలి. ఇంకెందుకు ఆలస్యం, ఇవాల్టి నుంచే మీ వ్యాపార ప్రయాణాన్ని ప్రారంభించండి. మరెన్నో బిజినెస్ ఐడియాస్ కోసం Telugu time TV business టైంలో చూడండి.